వరదల్లో ముంచొద్దు, వరదల్లో ముంచొద్దు.
అందరూ అందరూ సైలెంట్గా ఉండండి. యా, మీరు మీరు చేస్తున్న డిమాండ్స్ మాకు అర్థమైనాయి.
వెనక్కి వెనక్కి ఉండు.
ఏ విలేజ్కి వరదల కోసం మేము ఎక్కడ ఫీల్డ్కి వెళ్ళినా కానీ మాకు ఈ ఏదైతే మీరు చెప్తున్న కంప్లైంట్స్ అన్నీ వస్తున్నాయి, ఆ కంప్లైంట్స్ అన్నీ నోట్ చేసుకుంటున్నాము. ఏ హ్యాబిటేషన్స్లో అవార్డు పెండింగ్, భూమి డబ్బులు ఎవరెవరికి రాలేదు, దాని తర్వాత are and are package ఎవరెవరికి రాలేదు, are and are package వచ్చిన తర్వాత ఎవరెవరు ఎగ్జామ్ట్ అయి ఉన్నారు, అండ్ కొన్ని మనకి సర్వేస్లో జరిగినప్పుడు కొన్ని లిడార్ సర్వే చేసి కొన్ని ఫార్టీ వన్లో యాడ్ చేశాము. సో అట్లా లేనివి ఏమేమి ఉన్నాయి వాటన్నిటిని రిపోర్ట్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము. మనకి ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత పోలవరం మీద ఉంది కాబట్టి ఈ are and are కూడా తొందరగా వచ్చేటట్లు మేము ఈ రిపోర్ట్ చేస్తున్నాము. సో ప్రతి మనం ఇక్కడే కాదు, ఏ మండలంకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇది ఒక కంప్లైంట్ వస్తుంది, are and are అనేది ఒక కంప్లైంట్ వస్తుంది. సో దీని మీద చేస్తున్నాము. ఆ గతంలో ఇది ఫార్టీ ఫైవ్లో ఉన్నదాన్ని కూడా ఈ బీసీ కాలనీ మన సెపరేట్ వాటిని ఫార్టీ వన్లో చేర్చాము. సో కాబట్టి వీటన్నిటి మీద త్వరితగతిన రిపోర్ట్ పెట్టేసి ఈ వరదల్లో ఈ బాధలు ఫేస్ చేస్తున్నారు, వీటి గురించి ఇవి ఇవి ఉన్నాయి, మనం ఇవి చేస్తున్నాం. సో దీనికి ఒక ఒక శాశ్వత పరిష్కారం ఈ మీరంతా అడుగుతున్నట్లు ఇది కాబట్టి ఇది తీసుకెళ్ళి అలాగే are and are ప్యాకేజ్తో పాటు మనకు are and are college కాలనీలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి యొక్క ప్రజెంట్ ప్రస్తుత స్థితి ఏంటి, సో ఎక్కడి వరకు అక్కడ కన్స్ట్రక్షన్ పూర్తయింది, అక్కడ ఏ ఏ అవసరాలు కావాలి, ఇవన్నీ డీటెయిల్డ్గా మనం ఒక రిపోర్ట్ ప్రిపేర్ చేసి మనం ప్రభుత్వానికి పంపిస్తున్నాము. అండ్ are and are కాలనీస్లో కూడా ఇవంతా పూర్తయ్యేటట్లు దీనికి సంబంధించినట్లు మేము కలెక్టర్ గారి గౌరవ కలెక్టర్ గారి యొక్క అధ్యక్ష ఆధ్వర్యంలో ఆయన లీడర్షిప్లో మేమంతా కలిసి కలిసికట్టు పనిచేస్తాము. అండ్ దీని గురించి we are working on it. Yeah, so దయచేసి
sir, ప్రతి సంవత్సరం ఇదే ఏ అధికారం వచ్చినా ఇదే విషయం చెప్తున్నారు సార్. మాకు ఏ సంవత్సరం కూడా మాకు న్యాయం జరగట్లేదు సార్. మాకు ప్రతి సంవత్సరం
ఇది ఇప్పటికి మూడు సంవత్సరాల నుంచి కూడా అధికారులు మొన్న మొన్న సంవత్సరంలో నెలకో సర్వే చేశారండి.
ఏ అధికారం వచ్చినా ఇదే విషయం చెప్పి వెళ్తున్నారు.
నెలకో సర్వే చేశారు. ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కోసేపు ఇది మనకలేదు, కాసేపు పది మనకలేదు.
ఏ సంవత్సరం న్యాయం జరగట్లేదు.
అప్పుడు ఏదో సర్వే చేశారు, ఎక్కడ అసలు ఈ లెక్కలోనే లేవు. కానీ వరద వచ్చినప్పుడు ఈ లెక్కలోకి వస్తున్నాయి. దానివల్ల ఏమవుతుందంటే ఏదో సర్వేలు చేశారు మమ్మల్ని మధ్య పెట్టడానికి. ఆర్ఎన్ఆర్ మన are and are survey ఇవి కూడా చేశారు. మా ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ అన్ని తీసుకున్నారు. కానీ మళ్ళీ అవి తీసుకొని కూడా దాదాపు ఆరు నెలలు అవుతుంది. మళ్ళీ దాన్ని ఊసనేది లేదు. మా కాలనీలు ఇస్తామని తాడువాయి తీసుకుపోయారండి. తాడువాయిలో మీకున్న కాలనీలు అన్నారు. రెండు బస్సులు పెట్టి తీసుకుపోయారు. అంతమంది మేము కూడా వెళ్ళాం. ఇక అయితే ఈ ముందు వాళ్ళకి ఆ కాలనీలు శాంక్షన్ చేసేసాం. మీకు మళ్ళీ కావాలంటే ఇక్కడ యాభై రెండు ఎకరాలు ఉంది, అది తీసుకొని మీకు కాలనీలు కట్టిస్తారు.
అయిపోయింది.
ఏది నాన్ ట్రైబ్కి, ట్రైబ్కి అయితే మామూలుగా ఏజెన్సీ ప్రాంతాల్లోనే వాళ్ళకి ఇస్తామన్నారు.
ట్రైబ్కి అయితే అదే జిల్లా చేస్తాము.
తర్వాత యాదవాళ్ళు తీసుకుపోయారండి. యాదవాళ్ళు మాకు అనుకూలం కాదు, ఎందుకంటే మాకు ముందు బ్రతుకు తెరువు కావాలి. మేము తీసుకెళ్ళి ఢిల్లీలో పెట్టినా మేము అక్కడ ఏం బతకలేం. మాకు మాకు బతుకు తెరువు కావాలి ముందు. మా కాలనీలు మాకు ఇస్తామన్నాయి కాలేదు. ఆ యాభై రెండు ఎకరాలు ఇస్తామన్నా సరే అది యాక్చువల్ మిగతా కొంటామన్నారు. ఇంతవరకు దాన్ని ఊసు లేదండి. తర్వాత వచ్చి అది మీకు కాదు ఇంకోళ్ళకి అన్నారు. ప్రతి వాళ్ళని దేశ చూపిస్తున్నారు, డ్రామాలు చేస్తున్నారు, మమ్మల్ని మభ్య పెడుతున్నారు. ఎంతకాలం మభ్య పెట్టి మేము చూస్తున్నారు కదండి.
రెండు ఇరవై రెండు సంవత్సరంలో వరదలు ఎక్కడికి వచ్చినాయండి? పూర్తిగా అక్కడికి వచ్చాయి. మా ఇల్లు దెబ్బతినిపోయాయి. మళ్ళీ మునిగితే మళ్ళీ ఇల్లు మా ఇల్లు కూలిపోతే మా పరిస్థితి ఏంటండి? సంచార బతుకులు అయిపోతున్నాయి మాయి. మళ్ళీ గోదావరి వచ్చినప్పుడల్లా ఆడికి పోవటం, మీద మిమ్మల్ని వచ్చి ఉల్లిపాయలు ఇస్తారా, చింతపండు ఇస్తారా, ఇది అడుక్కోవటం అవుతుంది. తర్వాత
చుట్టుపక్కల వాళ్ళకి వాటర్ రాలేదని అంటున్నారు. అయ్యన్న మాకు ఇవ్వాలి కదా.
దీనికి మనం మనం అనుకున్నట్టు వరదలు వచ్చినప్పుడు
వరదలండి, పాములు, చిన్న చిన్న పిల్లలతో ఉన్నాం.
పోలిస్తే గ్రామ సభలు కండక్ట్ చేసాం, విలేజ్ కమిటీస్ పెట్టాం. మీకు అందరికి తెలిసి ఉంటుందో, నైట్ నిన్న నైట్ ఈ సబరి పెరుగుతుందని నేనే తిరిగాను. బీసీ కాలనీ
వచ్చారు మీరు.
నేనే వచ్చి మిగతా అధికారులు చెప్పారని చెప్పేసి మేము ఈ వరదలు చేయడానికి చేస్తున్నాం. కానీ మీరందరూ అన్నట్లు ఇది శాశ్వత పరిష్కారం అయితే కాదు. మీరంతా అన్నట్టు ఎసెన్షియల్ కమాడిటీస్ ఏదో ఇచ్చేసి ఇదైతే కాదు. ఇది ఎక్కడికి వెళ్ళినా కానీ గౌరవ కలెక్టర్ గారు కానీ ఇప్పుడు జేసీ సార్ కానీ మనకు వేసిన నోడల్ ఆఫీసర్స్ అందరికి వెళ్ళినా కానీ ఇదంతా వస్తుంది. సో మేమంతా ఇదంతా ఒక రిపోర్ట్ కన్సాలిడేట్ చేసి, అండ్ ఇప్పుడు ప్రభుత్వం కూడా పోలవరం అనేది ఈ ప్రభుత్వం యొక్క మెయిన్ సో ఎజెండా ఉంది కాబట్టి పోలవరం, సో దాన్ని కంప్లీట్ చేస్తూ ఆ పోలవరంకి భూములు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేలాగా మేము రిపోర్ట్ చేస్తాము. అండ్ ఇది మేము దీని గురించి అయితే మేము అది మన పరిశీలనలో ఉంది. అండ్ ఖచ్చితంగా ఇది మనకి ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్తాం. అండ్ ఇప్పుడు దీనికి సంబంధించిన మనకి త్వరలో ఈ పోలవరంకి సంబంధించిన మీటింగ్లు కూడా ఉన్నాయి కలెక్టర్లందరికీ. సో దాంట్లో మేము ఖచ్చితంగా తీసుకెళ్తాము. ఇది కాదు, అండ్ మీలో కూడా ఇచ్చిన పిటిషన్లన్నింటినీ కన్సాలిడేట్ చేసుకొని వాటి మీద కూడా ఒక రిపోర్ట్ ఇస్తాం. And are and R colony యొక్క పరిస్థితి ఎట్లా ఉందో దాన్ని కూడా మేము పరిశీలిస్తాం. యా, సో thank you. మీరంతా ఇప్పుడు కోఆపరేట్ చేయండి.
సార్ పదిహేను రోజుల నుంచి వర్షాలు వరదలు వస్తున్నాయి కదా సార్, మాకి చుట్టుపక్కల అన్ని గ్రామాలకి అన్ని పంపిస్తున్నారు తినటానికి ఫుడ్, కూరగాయలు అవి.
చెప్పండి.
మాకు ఎవరైనా ఇస్తున్నారా సార్?
ఏది ఎక్కడమ్మా ఇది?
ఇక్కడే సార్. ఏదన్నా అంటే మీకు ఆ, బీసీ కాలనీ.
బీసీ కాలనీ.
ఏదన్నా అంటే మీకు నీళ్ళు రాలేదు కదా అంటున్నారు సార్. మేము కూలీలు చేసుకొని బతికేటోళ్ళం సార్.
ఇప్పుడే స్టాక్ తెప్పించాము.
మేము కూలి చేసుకొని బతికే వాళ్ళం సార్.
అది నిజమేనమ్మా, ఇప్పుడే స్టాక్
మేము ఎలా బతకాలి సార్? మేము ఎలా
ఈ రోజే స్టాక్ వచ్చిందమ్మా. ఎన్ని కుటుంబాలు ఉన్నాయండి?
డబ్బులు కూడా అందకాలేదు, మాకు ఇవ్వట్లే. పెద్దలే తింటున్నారు, మరి నాయకులే తింటున్నారు.
కాదమ్మా, కాదమ్మా.
రెండు వందల యాభై కుటుంబాలు
మీరంతా సామాన్లు పెట్టుకున్నారా?
ఆ,
ఒక నిమిషం ఆగండి. ఒక్క నిమిషం సైలెంట్. మీరంతా సామాన్లు పెట్టుకున్నారా?
పెట్టుకున్నారు.
పెట్టుకున్న పెట్టుకున్న వాళ్ళందరికీ రిలీఫ్ సెంటర్ లో ఇప్పుడే పంచుతున్నారు. అన్ని మన తీసుకొచ్చిన కూరగాయలు కానీ లేని వాళ్ళ పరిస్థితి మనకి వర్షం ఉంది కాబట్టి ట్రాక్టర్లు పెట్టి పంపిస్తాము, లేదంటే మీ ఇంటి దగ్గరైనా మీకు అది సప్లై చేయడం జరిగింది. మనకి ఈ ఎసెన్షియల్ కమాడిటీస్ అన్ని పంచడంలో రెండే క్రైటీరియా.
సార్, సామాను సర్దుకున్న వాళ్ళకే ఇస్తారా సార్?
సర్దుకున్న వాళ్ళకి ఇవ్వటం కాదమ్మా, అక్కడ వచ్చిన వాళ్ళకి అక్కడ ఇస్తారు, లేని వాళ్ళకి మిగతా వాళ్ళకి కానీ కానీ అందరికీ గమనిక ఏంటంటే శబరి నది ప్రజెంట్ పెరుగుతుంది.
చిన్న
మీరందరూ కూడా దయచేసి మీరందరూ కూడా మనం ఈ రిలీఫ్ సెంటర్స్ ఏర్పాటు చేసాము. మన రెసిడెన్షియల్ స్కూల్, జెడ్పీ స్కూల్, దాని తర్వాత మన నరసింహాపురం గర్ల్స్ హై స్కూల్, ఇట్లా మనకు అన్ని బిల్డింగ్లు ఉన్నాయి. మీరంతా కూడా ఇప్పుడు వర మన శబరి మళ్ళీ వృద్ధి తగ్గేంత వరకు కూడా మీరంతా కా- అక్కడ రిలీఫ్ సెంటర్స్ లో ఉండండి. మీకు అందరికీ కూడా అవన్నీ ఇవ్వటం జరుగుతుంది.
చిన్న రిక్వెస్ట్ సార్.
ఆ, చెప్పండి.
ఇప్పుడు మీరు మునిగిన వాళ్ళకే ఇస్తామంటున్నారు.
మునిగిన వాళ్ళకే.
మునిగిన కాదండి, మామూలు బీసీ కాలనీ వరకు ఒడ్డు మాత్రమే ఇస్తామంటున్నారు. అవ- అవతల పక్క పదిహేను రోజుల నుంచి వాడికి ఎటువంటి కూలి చేసుకునే వాళ్ళు ఉన్నారు, రిక్షా కార్మికులు ఉన్నారు, తర్వాత తాపీ పని వాళ్ళు ఉన్నారు. పదిహేను రోజుల నుంచి వాడు కూలి చేసుకుంటేనే బతుకులు. మరి మీ కొట్లు ఉన్నాయి, తెరిచి ఉన్నాయి, మాకు రాజమండ్రి పోవడానికి దారుంది, జేబులో డబ్బులు లేవు, జేబులో డబ్బులు లేవు, ఏం పెట్టి తినాలండి? వాళ్ళు కూడా కష్టపడి పనిచేసే వాళ్ళు కదా, వాళ్ళకు కూడా ఇవ్వండి.
అందరికి అందరికి మన ఎఫెక్టెడ్ గవర్నమెంట్ ఒక జీవో వచ్చింది, అందులో కొన్ని క్రైటీరియా ఇచ్చింది. సో ఎవరు సబ్మర్జ్డ్ విలేజెస్ ఏంటి, మెరూన్ విలేజెస్ ఏంటి, ఎవరైతే రిలీఫ్ సెంటర్స్ వచ్చి ఉన్నారని డీటెయిల్ కండిషన్స్ ఉన్నాయి. సో అదన్నిట్లో కూడా ఎఫెక్ట్ అయిన వాళ్ళంతా మనం అందరం కూడా లిబరల్ గానే చేస్తున్నాము. అందరినీ కూడా మనమంతా గవర్నమెంట్ కి పంపిస్తాము అండ్ వచ్చిన వాళ్ళందరికీ ఇస్తాం. మీరందరూ అయితే ఇప్పుడు ప్రజెంట్ శబరి ఒడ్డు ఉన్న వాళ్ళందరికీ కూడా నేను దయచేసి చెప్పేది ఏంటంటే మీరంతా రిలీఫ్ సెంటర్స్ కి వెళ్ళండి. ప్రజెంట్ నిన్న నైట్ నలభై రెండు అడుగులు ఉన్న శబరి ఈ రోజు మార్నింగ్ వచ్చేసరికి నలభై ఆరు అడుగులకు వచ్చింది. డొంకరాయిలో కూడా పన్నెండు గేట్లు ఉంటే అందులో నాలుగు గేట్లు లిఫ్ట్ చేశారు. సుమారు పద్నా పదిహేను వేల క్యూసెక్కుల్లో వస్తుంది. అయితే మేము సీలేరుల దగ్గర కూడా మేము అక్కడ ఇంజనీర్లతో మాట్లాడి పర్య పర్యవేక్షిస్తున్నాము. సో సీలేరులో అయితే ప్రజెంట్ అంత నీటి మట్టం చేరలేదు, గేట్లు వదలట్లేదు, డొంకరాయిలో డొంకరాయిలో వదిలేరు. అండ్ భద్రాచలంలో అయితే మన గోదావరి కొంచెం తగ్గుతా ఉంది, కూనవరం దగ్గర కూడా ప్రజెంట్ కొంచెం తగ్గుతా ఉంది. సో ఇది తగ్గితే శబరి నది వెళ్ళి అక్కడ కలుస్తుంది. సో అందుకని దయచేసి అందరూ కూడా రిలీఫ్ సెంటర్స్కి వెళ్ళండి. ఇది మా యొక్క విన్నపం. Yeah, thank you.